Hi friends, welcome to Bigg Boss season nine review. ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లో జరిగిన టాస్క్లు, కెప్టెన్సీ టాస్క్, కెప్టెన్ ఎవరయ్యారో తాజా అప్డేట్ తో మీ ముందుకు వచ్చాను. హౌస్ లో టెన్షన్, ఎమోషన్స్, కామెడీ అన్ని కలిసి ఇంట్రెస్టింగ్ గానే ఉంది. నిన్నటి ఎపిసోడ్ లో రెడ్ టీమ్ కి లీడర్ గా ఉన్న కళ్యాణ్ టీం దుమ్ము దులిపేశారు. వరుసగా టాస్క్లు గెలిచి పవర్ కార్డ్స్ సొంతం చేసుకున్నారు. తొలి కంటెండర్ గా పవర్ కార్డ్ కళ్యాణ్ తీసుకున్నాడు. మరొక పవర్ కార్డ్ కిక్ అవుట్. ఈ కార్డుతో గ్రీన్ టీమ్ ని రేస్ నుంచి బయటకు పంపారు. ఈ రోజు కూడా అదే సీన్. కొత్త టాస్క్ ప్రారంభమయ్యే ముందు లాస్ట్ వీకెండ్ హోస్ట్ నాగార్జున కళ్యాణ్ తో ఆటను చేతల్లో చూపించాలి, చేతులు పట్టుకోవడంలో కాదు అని కళ్యాణ్ కి చెప్పిన మాట వర్కౌట్ అయింది. ఇది కళ్యాణ్ కి ఇంపాక్ట్ ఇచ్చింది. ఈ వారం రెడ్ టీమ్ తాను లీడర్ గా, ఇమ్మాన్యుయల్ టీమ్ మెంబర్ గా బీభత్సంగా ఆడారు. కళ్యాణ్, ఇమ్ము ఇద్దరు మిగిలిన టీం ప్లేయర్లను ఎత్తి అవతలేశారు. అడ్డొస్తే తోసేశారు. ప్రతి టాస్క్ ని వన్ సైడెడ్ గా గెలిచారు. ఇమ్మాన్యుయల్, కళ్యాణ్ కోఆర్డినేషన్ మాత్రం సూపర్ అంతే. గ్రూప్ టాస్క్ లో last hungry hippo challenge. Garden ఏరియాలో ఒక హిప్పో ఉంది. అది ఆకలితో ఉంటే సౌండ్ చేస్తుంది. ఆ సమయంలో హౌస్ లో వేరు వేరు ప్రదేశాల్లో ఉన్న బాల్స్ ను తీసుకొని హిప్పో నోటిలో వేసి ఆహారం తినిపించాలి. ఎక్కువ బాల్స్ హిప్పోకు అందించిన టీం గెలుస్తుంది. రూల్ క్లియర్, బాల్స్ ను కేవలం చేతులతోనే పాస్ చేయాలి. బాల్ చేతిలో ఉండి లైన్ దాటితే విన్. ఈ ఛాలెంజ్ లో blue team Tanuja, Ritu, Harish, yellow team Sanjana, Ramu, Suman Shetty, red team Kalyan, Immu, Flora. Green team ఇప్పటికే కిక్ అవుట్ అయింది. అవుట్ అయిన వాళ్ళు శ్రీజ, భరణి, దివ్య. ఈ హిప్పో ఛాలెంజ్ కి సంచాలక్ భరణి. టాస్క్ ప్రారంభమైన వెంటనే రెడ్ టీమ్ కి ఎవరు ఛాన్స్ ఇవ్వలేదు. ఇమ్ము, కళ్యాణ్ ఇద్దరు కలిసి దెబ్బల్ని లెక్క చేయలేదు. మిగిలిన ప్లేయర్స్ ఎవరిని చూడలేదు. గెలవాలనే కసితో ఆడారు. ఇంట్రెస్ట్ అయిన విషయం ఏంటంటే ఎల్లో టీమ్ మెంబర్ అయిన సంజన రెడ్ టీమ్ కి సపోర్ట్ గా ఆడింది. సంజన గేమ్ ప్లాన్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. దీనివల్ల టీం మధ్యలో కాస్త టెన్షన్ వాతావరణం వచ్చింది. సుమన్ శెట్టి సంజనాని అర్థం చేసుకోవడానికి చాలా కష్టపడ్డాడు. రెడ్ టీమ్ కి ఆడితే మనకి ప్లస్ ఏంటి సంజన గారు, మన టీం గెలవడానికి ఆడాలి కదా అంటూ ఫ్రస్ట్రేషన్ చూపించాడు. రెడ్ టీం గెలిచి మరో కంటెండర్ కార్డు సొంతం చేసుకున్నారు. రెండు contender power cards Kalyan, Emmanuel దగ్గర ఉన్నాయి. ఇద్దరు డైరెక్ట్ గా కెప్టెన్సీ టాస్క్ కి సెలెక్ట్ అయ్యారు. అప్పుడే బిగ్ బాస్ కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ ని ఏకాభిప్రాయంగా ఇంటి సభ్యుల్లో ఆరుగురిని ఎంచుకొని మూడు జంటలుగా విభజించాలి. వాళ్ళకి ఒక గేమ్ పెట్టి గెలిచిన వారికి కంటెండర్ గా ఛాన్స్ అని అనౌన్స్ చేశాడు. అప్పుడు కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ బాగా డిస్కస్ చేసి టీం డివిజన్ చేశారు. తనుజ, సుమన్ ఒక టీం, ఫ్లోరా, రీతు ఒక టీం, సంజన, రాము మరో టీం గా చేశారు. హరీష్ గాయపడటంతో ఈసారి గేమ్ ఆడలేదు. తదుపరి కంటెస్టెంట్స్ కోసం గార్డెన్ ఏరియాలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తాళ్లతో కట్టిన ఒక ప్రదేశం నుంచి పాకుతూ వెళ్లి టైట్స్ మధ్యలో నడుస్తూ ఒక వుడెన్ బ్రిడ్జ్ మధ్యలో అడుగులు వేస్తూ చివర్లో పెట్టిన ఒక బోన్ పట్టుకోవాలి. ముందు ఎవరు పట్టుకుంటారో వాళ్ళు కంటెండర్ అవుతారు. కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ సంచాలకులు. కళ్యాణ్ డెమో చేసి చూపించాడు. మొదటి రౌండ్ లో తనుజ, సుమన్ పోటీ పడ్డారు. సుమన్ టైర్ నుండి కాలు బయటకు పెట్టడంతో డిస్క్వాలిఫై అయ్యాడు. తనుజ కూడా రూల్స్ సరిగా ఫాలో చేయకపోవడంతో డిస్క్వాలిఫై అయింది. తనుజ హట్ అయి వాష్రూమ్ లోకి వెళ్లి డోర్ క్లోజ్ చేసుకుని ఏడ్చింది. రీతు కూడా లోపలికి వెళ్లి ఆమెను ఓదార్చుతూ ఏడ్చేసింది. డీమాన్ కూడా బయట నిలబడి కన్సోల్ చేశాడు. కొద్దిసేపటి తర్వాత ఇద్దరు బయటకు వచ్చారు. రెండు రోజులుగా కష్టపడి ఆడుతున్న చిన్న తప్పును కూడా డిస్క్వాలిఫై చేయడం ఏంటి అని వెక్కి వెక్కి ఏడ్చింది. రెండో రౌండ్ లో సంజన, రాము పోటీ పడ్డారు. ఈ రౌండ్ లో రాము గెలిచి కంటెండర్ గా నిలిచాడు. చివరి రౌండ్ లో ఫ్లోరా, రీతు ఆడారు. ఇందులో రీతు గెలిచి కంటెండర్ అయింది. ఇలా కళ్యాణ్, ఇమ్ము, రాము, రీతు కెప్టెన్సీ కంటెండర్లుగా ఫైనల్ అయ్యారు. శుక్రవారం నాటి ఎపిసోడ్ లో బిగ్ బాస్ గేమ్ ఆడించి కెప్టెన్ ఎవరో డిసైడ్ చేస్తారు. అయితే తాజా అప్డేట్ ఏంటంటే Captaincy Task లో గేమ్ పెట్టలేదు. హౌస్ మేట్స్ నిర్ణయంతో కెప్టెన్ సెలక్షన్ అని బిగ్ బాస్ చెప్పగానే నీరసం వచ్చేసింది. కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ ఒళ్ళు హూనం చేసుకుని ఆడిందంతా వేస్ట్ అయినట్టుగా అయిపోయింది. కంటెండర్లు జెండాలతో ఉంటారు. కెప్టెన్ గా అర్హత లేదు అనుకున్న వారిని జెండా పీకేయాలి. కళ్యాణ్ ని అవుట్ చేశారు. శ్రీజ ఇమ్మాన్యుయల్ ని తీసేసింది. మిగిలింది రాము, రీతు. భరణి వచ్చి రాముకి సపోర్ట్ అని చెప్పి రీతుని తీసేశాడు. అలా Ramu Captain అయ్యాడు. ఈ వింత టాస్క్ ఈ రోజు చూడబోతున్నారు. ముందు ఆడిన గేమ్స్ లో ఇమ్మాన్యుయల్ తనదైన స్టైల్లో కామెడీ పండించాడు. యాంగ్రీ హిప్పో గేమ్ జరుగుతున్నప్పుడు హౌస్ మేట్స్ కొద్దిగా ఫన్ చేశారు. ఇమ్మాన్యుయల్ కామెడీ మాత్రం ఆదరగొట్టాడు. ఆడియన్స్ భలే ఎంజాయ్ చేశారు. ఇమ్మాన్యుయల్ తన నడుమును చూపిస్తూ ఎవరో నా నడుము గిల్లారు, అది ఎవరో చెప్పాలి, లేకపోతే వీకెండ్ లో వీడియో చూపిస్తారు, నాగార్జున గారిని వీడియో చూపించమని నేనే అడుగుతా. ఈ మాటలకి భరణి, తనుజ, Ritu Chowdary అందరూ నవ్వారు. ఇలాంటి ఫన్ మూమెంట్స్ ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. తనుజ కూడా నీ నడుము నేను గిల్లలేదు, ఎవరు గిల్లారో నాకు తెలియదు అంటూ ఫన్ చేసింది. ఇక ఓటింగ్ విషయానికి వస్తే కాంట్రవర్సీగా రాని సంజన గర్లాని టాప్ పొజిషన్ లో ఉంది. దాదాపు ట్వంటీ త్రీ పర్సెంట్ ఓటింగ్ సంజనాకి వస్తుంది. తర్వాత Ritu Chowdary ఈ వారం టాస్కుల్లో జెంట్స్ కి తగ్గ కూడా ఆడింది. దానివల్ల ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. నెక్స్ట్ ప్లేస్ దివ్యానికిత. బయట కూడా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎక్కువే. బిగ్ బాస్ హౌస్ లో కూడా ఎక్కడ ఏది మాట్లాడాలో ఎలా ఉండాలో అలా ఉంటూ ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుంది. గంటల కొద్దీ కిచెన్ లో వంట చేస్తూ ఎప్పుడు నవ్వుతూ ఉండటం, నామినేషన్స్ టైంలో కూడా పాయింట్ బై పాయింట్ మాట్లాడటం, ఇవన్నీ ప్లస్ పాయింట్స్. ఇక నెక్స్ట్ ప్లేస్ శ్రీజ. మొదట్లో ఆడియన్స్ లో నెగిటివ్ అయిన టాస్క్లు బాగా ఆడి కొంచెం అతి తగ్గించింది. దీంతో టాప్ ఫోర్ లోకి వచ్చింది. డేంజర్ జోన్ లో హరీష్, ఫ్లోరా ఉన్నారు. లక్లేడిగా ప్రతి వారం సేవ్ అవుతున్న ఫ్లోరా ఈ వారం సేవ్ అవుతుందా, ఎలిమినేట్ అవుతుందా చూడాలి.
హరీష్ గేమ్ ఆడుతూ గాయపడ్డాడు. చిన్న గాయమే అని తెలుస్తుంది. మరి హరీష్ భవిష్యత్తు ఆడియన్స్ చేతిలోనే ఉంది. ఫ్లోరాకి భాష మెయిన్ ప్రాబ్లం. ఆడియన్స్ కి అదే కనెక్ట్ కావట్లేదు. చూద్దాం రేపటి నాగార్జున గారి రూట్ ఎలా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. మీ అంకిత Ravi reports.